Hi friends, welcome back to my channel Dhana stories. నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అందరికంటే ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. ప్లీజ్ కాస్త ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయాలి ఫ్రెండ్స్. మీ ఎంకరేజ్మెంటే నాకు బూస్టప్. ఓయ్ మామ పార్ట్ థర్టీ ఎయిట్. నా కోసమే పుట్టావు అనుకుంటా, ఆ దేవుడు అందుకే నా కళ్ళ ముందు కనిపించేలా చేశాడు. అచ్చం బాపుగారి బొమ్మలా అంత అద్భుతంగా ఉంటే ఎవరు కాదంటారు చెప్పు. ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా నిన్ను పెళ్లి చేసుకోవాలి. లేకపోతే ఇంకెవడో వచ్చి నిన్ను తన్నుకుపోతా ఉంటే చూస్తూ ఉండలేను. అలా ఎంతో అందంగా తన గురించి ఆలోచిస్తూ అద్భుతంగా కలలు కంటూ కలల్లోకి విహరిస్తూ ఉంటాడు. తనకే తెలియకుండా నిద్రలోకి జారుకుంటాడు. సత్య సాకేత్ వెళ్ళిన వెంటనే నేనేంట్రా వీడికిలా సైలెంట్గా ఉండిపోయాను, ఏం చేస్తున్నా చూస్తూ ఉండలేక ఉండిపోయాను అని ఆలోచనలతో స్కూటీ స్టార్ట్ చేసుకొని ఇంటికి బయలుదేరుతుంది. ఇంటి దగ్గరకు రాగానే మళ్ళీ తనకి జరిగిన విషయం గుర్తుకు వచ్చి వాళ్ళు మామయ్య దగ్గరకు వెళ్ళి నన్ను వెళ్ళిపోమన్నాడు బావా అని కంప్లైంట్ చేస్తుంది. అలా తన ఆలోచనలతో నిద్రలోకి వెళ్ళిపోతుంది సత్య. అలా మిడ్ నైట్ వరకు ఎప్పటికో వీళ్ళు తిరుపతి చేరుకుంటారు. వెళ్ళిన వెంటనే వీళ్ళు ఆల్రెడీ రూమ్స్ బుక్ చేసుకున్న రూమ్స్లోకి వెళ్ళిపోతారు. వీళ్ళు కారులో ఎలా అయితే వచ్చారో అలానే ఒక్కొక్క రూమ్లోకి వెళ్ళిపోతారు. రూమ్లోకి వెళ్ళగానే రాణి నుండి కాల్ వస్తుంది. మార్నింగ్ సెవెన్కి పెళ్ళి గుర్తుంది కదా, ఆల్రెడీ ఫైవ్ థర్టీకే రెడీ అవ్వాలి మనం, బ్యూటీషియన్ కూడా వచ్చింది నాతో పాటు అని చెప్తుంది. సరే అయితే తన రూమ్ నెంబర్ చెప్పి మార్నింగ్ నీకు నేను కాల్ చేస్తాను అని రెస్ట్ తీసుకోమని కాల్ కట్ చేస్తుంది. అబ్బాయి తరపు వాళ్ళు కూడా వీళ్ళకంటే ముందే చేరుకోవటంతో పెళ్లి కొడుకు ఇచ్చిన రూమ్లోనే అందరూ సెటిల్ అవుతారు. రాణి వాళ్ళు వెళ్ళిన వెంటనే వాళ్ళ రూమ్స్లో లగేజ్ పెట్టుకొని శ్రీనివాస్ గారు కవిత గారు వెళ్ళి పెళ్లి కొడుకు వాళ్ళని పలకరిస్తారు. వాళ్ళ చుట్టాలందరినీ పరిచయం చేసి వాళ్ళ గొప్పలు చెప్పుకుంటూ ఉంటారు.
సరోజ గారి బంధువులందరూ బాగా రిచ్గా రెడీ అయి వస్తారు. బోలెడన్ని నగలు దిగేసుకొని ఖాళీ లేకుండా పట్టు చీరలతో అలంకరించుకొని వస్తారు. వాళ్ళని చూస్తూనే తెలుస్తుంది బాగా డబ్బున్న వాళ్ళని, డబ్బు దర్పం చూయించుకుంటారని. ఆ విషయంలోనే శ్రీనివాస్ గారికి కవిత గారికి నచ్చరు. అప్పుడే అటుగా వెళ్తున్న వెంకటేష్ వీళ్ళిద్దరి కళ్ళల్లో పడతాడు. ఇంత మంచి కుర్రాడు ఇంటి అల్లుడైతే బాగుండేది, కానీ ఈ పిల్లేమో ఇలాంటి వాడిని ప్రేమించింది, రేపొద్దున ఎన్ని అవస్థలు పడుతుందో అని బాధపడతారు. సరోజ గారు, అన్నయ్య మీరు కూడా కొంచెం సేపు రెస్ట్ తీసుకోండి అని చెప్పేసరికి ఇంకా వాళ్ళ రూమ్లోకి వచ్చేస్తారు. రెస్ట్ తీసుకోవాలనే మాటే కానీ పెళ్లి జరిగేదాకా టెన్షన్గానే ఉంటుంది. మనసులో స్వామి ఎలాంటి ఆటంకాలు లేకుండా పెళ్లి జరిగిపోతే బాగుండు అనుకుంటారు. ఆడపిల్ల తల్లిదండ్రులు కదా, ఆ మాత్రం భయం ఉంటుంది కదా అనుకొని మనసులో ధైర్యం చెప్పుకుంటారు. దీపక్ మాత్రం వీళ్ళని చాలా ప్రేమగా పలకరిస్తాడు. రాణి పేరెంట్స్ సరోజ గారితో మాట్లాడుతున్నప్పుడే పక్కకు వచ్చి దీపక్ రాణికి కాల్ చేస్తాడు. కాల్ లిఫ్ట్ చేసిన రాణి, ఏంటి డార్లింగ్ ఏం చేస్తున్నావు, ఒక్కసారి వీడియో ఆన్ చేయి అంటాడు. వీడియో ఆన్ చేసిన వెంటనే రాణి పెళ్లి కూతురు గెటప్లో చాలా అందంగా కనిపిస్తుంది. పెళ్లి కల వచ్చి ముఖం అంతా అందంగా మెరిసిపోతుంది. ఆమెను అలా చూస్తూ, ఏంటి బంగారం ఈరోజు ఇంకా ముద్దొచ్చేస్తున్నావని స్క్రీన్కి ముద్దు పెడతాడు. ఆమె కళ్ళు పెద్దవి చేసుకొని అలానే చూస్తూ ఉండిపోతుంది. ఏంటి సార్ ఏం చేస్తున్నారో మీకు తెలుస్తుందా? ఎవరైనా ఉంటే నా పక్కన ఏం చేస్తారు? ఎవరు లేరు కదా డార్లింగ్. అంటే ఉంటే ఏమైంది, మహా అయితే పక్కకు వెళ్ళిపోతారులే వాళ్ళే. నీకు సిగ్గు లేకుండా పోతుంది దీపు అని చిన్నగా అంటుంది. సిగ్గుపడితే అన్ని పనులు జరగవే బాబు అని అల్లరిగా చూస్తూ కన్ను కొడతాడు. ఆమె సిగ్గుతో తలను వంచేసి సిగ్గుపడుతూ ఉంటుంది. ఆమె సిగ్గుపడడం కూడా అతనికి చాలా బాగా నచ్చేస్తుంది. బంగారం నువ్వలా సిగ్గుపడకే, నాకే లోపల ఏదో అవుతుంది అని అల్లరిగా అంటాడు. కొంచెం సేపు మాట్లాడిన తర్వాత ఆమె బుగ్గలు ఎర్రగా అయ్యి బుర్రగా ఎర్రగా చేసి ఇంకా ఉంటాను అని కాల్ కట్ చేస్తాడు. అతని మాటల మాయకి ఆమె సిగ్గుకు ముంచు ముంచుకొచ్చేస్తుంది. కాల్ కట్ చేసిన వెంటనే అక్కడే నుంచొని నవ్వుకుంటుంది. అప్పుడే కవిత గారు లోపలికి వచ్చి, రాణి కొంచెం సేపు రెస్ట్ తీసుకో అమ్మా, మళ్ళీ పొద్దున్నే లేవాలి కదా. కవిత గారికి ఇప్పటి నుండే బెంగ పట్టుకుంటుంది, తెల్లవారితే కూతురు ఇంకొకరి ఇంటి కోడలవుతుంది అని.
ఇలా రా అని పిలిచి రాణిని ఒడిలో పడుకోబెట్టుకుంటారు. చూడు తల్లి, ఇప్పటి వరకు నువ్వు మా పిల్లవే కానీ రేపటి నుండి వాళ్ళ ఇంటి కోడలు అవుతావు. బాధ్యతలు అన్నీ నీ చేతిలోనే ఉంటాయి. అందరినీ ప్రేమగా చూసుకోవాలని, వాళ్ళతో గొడవలు పడకూడదు. చిన్న చిన్న వాటికి కోపం చూపిస్తే అవి పెద్ద గాలి వానల్లా తయారవుతాయి. మాట్లాడే మాట చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. ఒకటికి పదిసార్లు ఆలోచించే మాట్లాడాలి. అప్పటిదాకా నాన్న కూతురిగా పెరిగి ఉండొచ్చు. రేపటి నుండి ఆ ఇంటి గౌరవం కాపాడే కోడలిగా బ్రతకాలి. ఎంత కష్టం వచ్చినా సరే అత్తింటి పరువు తీయకూడదు. ఇక్కడి మాటలు అక్కడ, అక్కడి మాటలు ఇక్కడ చెప్పటం వల్ల జీవితాలు నాశనం అవ్వటం తప్ప ఏమీ ఉండదు. నీ జీవితాన్ని నువ్వే సరిదిద్దుకోవాలి. ఎంత కష్టమైనా సరే ఇంకొకరికి చెప్పి అలసైపోకూడదు. ప్రతి ప్రాబ్లంకి సొల్యూషన్ ఉంటుంది. అలాగే నువ్వు ఆలోచించే విధానంలోనే నీ ప్రశ్నలకు సమాధానాలు దొరుకుతాయి. జవాబు లేని ప్రశ్నలంటూ ఉండవు. అలానే మనిషి జీవితం కూడా అంతే. ఎన్నో ప్రశ్నలు, జవాబులు లేని సమాధానాలు కూడా ఉంటాయి. ఆ సమాధానాల కోసం వెతుక్కుంటూ ఉంటే నీ జీవితం అక్కడే ఆగిపోతుంది. కాలమే నీకు సమాధానం చూపిస్తుంది అనుకుని ముందుకు సాగిపోతేనే నీ జీవితం సంతోషంగా సాగుతుంది. కొన్ని విషయాల్లో చూసి చూడనట్టు పోవడమే మంచిది. ఏది ఏమైనా సరే జాగ్రత్తగా ఉండాలి తల్లి. అన్ని రోజులు ఒకేలా ఉండవు. అంతా మన పుట్టింట్లో ఉన్నట్లుగానే ఉండదు. నువ్వు మంచి పేరు తెచ్చుకొని మమ్మల్ని మంచిగా పెంచామనే పేరు తీసుకురావాలి. అలాగేనమ్మా, మీకు మంచి పేరు తీసుకువస్తాను అంటుంది. నా బంగారు తల్లి అని నుదుటిన ముద్దు పెట్టి ఇంకా పడుకో కొంచెం సేపు అని పడుకోబెడతారు. కూతురి మీద బెంగతో అలానే చూస్తూ ఉంటారు. కొంతసేపటికి లోపలికి వచ్చిన శ్రీనివాస్ గారు భార్య ఒడిలో పడుకున్న కూతురు దగ్గరకు వచ్చి కూతురి కాళ్ళను ఒడిలో పెట్టుకొని, ఈ రెండు చేతులతో పెంచాను, అప్పుడే ఇంత పెద్దదానివైపోయావు. నీ చేతులతోనే పెళ్లి చేసి అత్తగారింటికి పంపిస్తున్నాను. నీకు ఎలాంటి కష్టం వచ్చినా సరే ఈ నాన్నున్నాడని మర్చిపోకు తల్లి అని మాట్లాడుతూ తెలియకుండానే కన్నీళ్లు కారుస్తారు. ఎంత కష్టమైనా సరే అలాగే భరించి ఉండిపోవు. నీకు ఈ నాన్న ఉన్నాడని మర్చిపోకు తల్లి అని నుదుటిన ముద్దు పెట్టుకుంటారు. కాళ్ళు దగ్గరగా ముడుచుకొని పడుకున్న కూతుర్ని చూసి, నా బంగారు తల్లి అప్పుడే అత్తగారింటికి వెళ్ళిపోతుంది అని అలానే చూస్తూ రాత్రి నిద్ర లేకుండా కూతుర్ని చూస్తూ ఉండిపోతారు ఇద్దరు.
మార్నింగ్ ఐదు గంటలకి సరోజ గారు కాల్ చేసి, వదిన లేచారా? అమ్మాయిని రెడీ చేయండి, ముహూర్తం ఏడు గంటలకే, ఆల్రెడీ బ్యూటిషియన్ కూడా వచ్చే ఉంది కదా, రెడీ చేయండి, మేకప్కి టైం పడుతుంది కదా అని చెబుతుంది. కవిత గారు రాణిని నిద్రలేపి, తల్లి ఫ్రెష్ అవ్వు, ఆల్రెడీ మీ అత్త కాల్ చేశారు నిన్ను రెడీ చేయమని, బ్యూటిషియన్ కూడా ఉంది కదా, లేట్ అవుతుంది అని చెప్పారు, లేచి ఫ్రెష్ అయ్యి రారా అని తను కూడా మొహం కడుక్కోవడానికి వాష్రూమ్లోకి వెళ్ళిపోతారు. సరే అని నిద్రలేచిన రాణి దీపక్ నుండి good morning my dear wife message వస్తుంది. గుడ్ మార్నింగ్ డియర్ అని మెసేజ్ చేసి, కాబోయే వైఫ్నా, అప్పుడే మీ వైఫ్ అయిపోలేదు సార్ అని ఫన్నీ ఇమోజ్ పెడుతుంది. అబ్బో ఇంకా రెండు గంటల్లో తమరు నా భార్య అయిపోతారు, అందుకే ముందుగానే చెప్పానులేవోయ్ అని రిప్లై వస్తుంది. ఆ రెండు గంటల తర్వాత చెప్పండి సార్ మళ్ళీ అని మెసేజ్ చేస్తుంది. అలాగే మేడం, రెడీ అవుతున్నారా మీరు అని అడుగుతాడు. ఆ ఇప్పుడే లేచాను, ఫ్రెష్ అవ్వాలి, ఫ్రెష్ అయితే బ్యూటిషియన్ రెడీ చేస్తుంది, మళ్ళీ సిక్స్ కల్లా మనం కళ్యాణ మండపం దగ్గరికి వెళ్ళాలి కదా. అవును తొందరగా కానివ్వండి, హెవీ మేకప్ వద్దు, లైట్గానే మేకప్ వేయమని చెప్పు, నాకు అలానే ఇష్టం అని దీపక్ ఆర్డర్ పాస్ చేస్తాడు. తమరి ఆజ్ఞ సార్, తప్పక పాటిస్తాము అని సెటైర్ వేస్తుంది. అబ్బో మేడం గారి దగ్గర కళ్ళకేం తక్కువ లేవు. ఇదే విషయం మీరే నాకు చెప్పాలి సార్. అవును మేడం, మిమ్మల్ని చూసే మేము ఫాలో అయిపోతూ ఉంటాం. సరేలే ఇంకా టైం అవుతుంది కానీ నువ్వు రెడీ అవ్వు, నేను ఇంకా ఉంటాను అని మళ్ళీ కళ్యాణ మండపంలో కలుసుకుందామని మెసేజ్ పెట్టి అతడు రెడీ అవ్వడానికి వెళ్తాడు. కవిత గారు రెడీ అయి వచ్చేసరికి చిన్నికి కాల్ వస్తుంది. రాణి మొబైల్ రింగ్ అవ్వడంతోనే మెలకు వస్తుంది చిన్నికి. టైం చూస్తే ఫైవ్ ఓ క్లాక్ కానీ కనిపించడంతో రాణి కాల్ చేస్తుంది. ఏంటి తొందరగా రెడీ అయ్యిరా నా రూమ్కి, శారీ నార్మల్గానే కట్టుకొని రా, బ్యూటిషియన్ రెడీ చేస్తుంది నిన్ను. సరే అని కాల్ కట్ చేసి విశ్వాన్ని నిద్రలేపుతుంది. కొంచెం సేపు పడుకుంటారా చిన్ని, పడుకోనివ్వు, అటు ఇటు కదులుతూ ఉంటాడు విశ్వ. మామ ఆల్రెడీ రెడీ చేస్తున్నారంట రాణిని, తొందరగా రెడీ అవ్వాలి, ఫైవ్ టైమ్స్ ఫైవ్ కల్లా మనం టెంపుల్లో ఉండాలి. అవునా అప్పుడే అయితే అయిపోయిందా అని టైం చూస్తే ఫైవ్ అని చూపిస్తుంది. సరే నువ్వు రెడీ అవ్వు, ఈలోపు పాప లెగిస్తే మీ మమ్మీ పాపను రెడీ చేస్తుందిలే, నువ్వు రాణి దగ్గరకు వెళ్ళు, ఇప్పుడు కూడా లేకపోతే కోప్పడుతుంది నిన్ను అని విశ్వ వాష్రూమ్లోకి వెళ్తాడు. సరే అని తను వాష్ బేసిన్ దగ్గర బ్రష్ చేసుకుంటుంది. స్నానం చేసి బయటకు వచ్చేసరికి చిన్ని శారీ పట్టుకొని వాష్రూమ్లోకి వెళ్ళడానికి రెడీగా ఉంటుంది. ఎవరు రారు కానీ నేను ఉంటాలే కానీ శారీ ఇక్కడే పెట్టి శారీ పెట్టికోట్స్ తీసుకొని లోపలికి వెళ్ళు అని చెప్తాడు. సరే అని శారీ అక్కడ పెట్టి పెట్టికోట్స్ తీసుకొని లోపలికి వెళ్ళి చక్కగా తలస్నానం చేసి పావు గంటలో బయటకు వస్తుంది. To be continued. Mistakes ఏమైనా ఉంటే ఇగ్నోర్ చేయండి బంగారాలు. మళ్ళీ ఇంకొక.